అందరికీ నా నమస్కారాలు. మా పెద్ద అబ్బాయి అయితే 2023లో సీట్ సాధించాడు. చాలా మంచిగా చదివేవాడు సాయిలో. రెండో అబ్బాయి కూడా సాయిలో డల్లరు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కన్ఫ్యూషన్ వచ్చింది. ఫస్ట్ ర్యాంక్లో ఉండేవాడు. తర్వాత ఏ ఏ విషయంలో అయితే తనకు సీట్ రాలేదండి. చాలా ఫీల్ అయ్యాను. నాకన్నా జయరాజ్ సార్, సింగి సార్ చాలా ఫీల్ అయ్యి చాలా బాధపడేవారండి. మీరు బాధపడొద్దమ్మా, మీ అబ్బాయి కంపల్సరీ సీట్ వస్తుందని వాళ్ళు బాధపడుతూ మాకు ధైర్యం చెప్పేవారు అన్నమాట. ఆ విషయంలో అయితే నేను సార్ చాలా రుణపడి ఉన్నాను. నేను నిజంగా ఆ విషయంలోను సార్ ఎప్పుడు ప్రేయర్ చేసేవారు, మీ అబ్బాయికి సీట్ వస్తుందమ్మా, దేవుడు మీకు పట్ల కార్యం చేస్తారని.
వీడియో
ఫైనల్ ఎగ్జామ్లో నైట్ ఎగ్జామ్ పెట్టారు. తనకు చాలా సీరియస్ అయిపోయిందండి.
వీడియో ఇదేనా? ఇదేనా నచ్చాలా?
టెన్షన్ ఎక్కువైపోవడం వల్ల గిఫ్ట్ ఏదో సైకిల్ రావడము, సైకిల్ రాలేదని తను టెన్షన్ పట్టేసుకొని చాలా సీరియస్ అయిపోతే సార్ సొంత కొడుకులాగా మరి వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళడం, మళ్ళీ మాకు ఫోన్ చేసి సార్ మీ అబ్బాయికి చాలా సీరియస్గా ఉంది, మీరు ఒకసారి రండి సార్ అని మళ్ళీ ఇంటికి పంపించడం, మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ ఎగ్జామ్కి వెళ్తాడు లేదని పదే పదే సార్లు ఫోన్ చేసేవారు.
ఇదేనా?
మరి చాలా ధన్యవాదాలండి మీకు అందరికీ. సార్ ఎలా అంటే తన పిల్లల కన్నా మన పిల్లల్ని చాలా సొంత పిల్లలా చూసుకుంటారు. ఆ విషయంలో అయితే మనం చాలా ధన్యులము నిజంగాను. పిల్లలకి కూడా ఎగ్జామ్ బాగా రాయాలి ప్రతి విషయము. మరి నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళు అందరూ మాట్లాడారు. Thank you sir.
Thank you madam, thank you. Santosh, నువ్వు కూడా ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఈ సమయంలో మన ఇన్స్టిట్యూట్లో మరి లాంగ్వేజ్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ టీచింగ్ చేస్తున్నటువంటి నాని గారు కూడా ఉన్నారు. మరి నాని గారు కూడా వచ్చి.